అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు 55వ భాగం. జరిగిన కథ. కృష్ణగారిని జై తండ్రిగా యాక్సెప్ట్ చేస్తాడో లేదో అని మదన పడుతున్న నేత్ర. ఇక మీదట పార్టీ ముగిసిన తరువాత గెస్టులందరూ ఒక్కొక్కరుగా వెళ్ళిపోయారు. సరే జై, మేం కూడా బయలుదేరుతాం. ఈ టైంలో ఎలా వెళ్తారు ఆఫీసర్? ఉదయాన్నే వెళ్దుర్లే. రాధి, డాడ్కి గది చూపించు. రండి డాడ్. కృష్ణ ఇంకేం మాట్లాడలేక రాధికతో పాటు వెళ్లారు. ఆయనకి గది చూపించి బయటికి వచ్చింది రాధి. అందర్నీ రెస్ట్ తీసుకోమని చెప్పి నేత్రం తీసుకుని గదిలోకి వెళ్ళిపోయాడు జై. తను ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉండగా నేత్ర జై దగ్గరికి వచ్చింది. ఈయనకి విషయం చెప్పడం మంచిది. ఏదో ఒక మిస్అండర్స్టాండింగ్ వచ్చే లోపే నిజం చెప్పాలి. కానీ భయంగా ఉంది. ఏం చెయ్యాలి? రేపు రాధిని ఐడియా అడిగి అప్పుడు చెప్పడం బెటర్. ఏంటి నేత్ర, చాలా సీరియస్గా ఆలోచిస్తున్నావు? ఏం లేదండి, పార్టీ చాలా బాగా జరిగింది కదా. అవును, అజయ్ అయితే చాలా హ్యాపీగా ఉన్నాడు. మరి మీరందరూ హ్యాపీగా ఉంటే నేను డబుల్ హ్యాపీ కదా. నేత్ర నవ్వుతూ జై పక్కనే కూర్చొని భుజం మీద తల ఆనించింది. నాకు తెలుసు మీరెప్పుడూ అందరి హ్యాపీనెస్ ని కోరుకుంటారు. అలాగే అత్తమ్మ సంతోషాన్ని కూడా అంగీకరించండి. వాట్ అంటే నేను అమ్మని హ్యాపీగా చూసుకోవడం లేదనా నీ ఉద్దేశం? చచా, అలా కాదండి. మీలాంటి కొడుకు దొరకడం నిజంగా అదృష్టమే. మరి అమ్మ సంతోషంగా లేదని ఎందుకంటున్నావు? అత్తమ్మ ఏం సుఖపడ్డారని హ్యాపీగా ఉంటారండి? ఒక ఆడది పెళ్లికి ముందు గారాబంగా పెరగడం, సంతోషంగా ఉండడం వేరు. పెళ్లి తర్వాత భర్తతో సంతోషంగా ఉండడం వేరు. పెళ్లికి ముందు 20 ఏళ్ల జీవితానికి, పెళ్లి తర్వాత 60 ఏళ్ల జీవితానికి ఉన్న వ్యత్యాసం అది. అత్తమ్మకి పెళ్లి తర్వాత జీవితం తనది కాకుండా పోయింది. ఇంకెలా హ్యాపీగా ఉంటారు చెప్పండి? జై మౌనంగా ఉండిపోయాడు. మనం ఎంతమంది ఉన్నా భర్త పంచే ప్రేమకి, అనురాగానికి సాటి రాదు. జీవితాంతం మనకి తోడుగా నిలబడేది, మనతో జీవితం పంచుకునేది జీవిత భాగస్వామి మాత్రమే. నిజమే నేత్ర, కానీ ఏం చేస్తాం, కట్టుకున్నవాడే ఆ మాత్రం బుద్ధి లేకుండా వదిలేసి వెళ్ళిపోయాడు. అలా అని అత్తమ్మను అలాగే వదిలేస్తామా? ఆయన పెళ్లి చేసుకుని భార్యా పిల్లలతో హ్యాపీగా ఉండడం లేదు, కానీ అత్తమ్మ మాత్రం జీవితాంతం ఇలానే ఉండిపోవాలా? నువ్వేం చెప్పాలనుకుంటున్నావు నేత్ర? అది జై రాధమ్మ పిలుపు విని ఇద్దరూ డోర్ వైపు చూశారు. మా, లోపలికి రా. మిమ్మల్ని ఏమీ డిస్టర్బ్ చేయలేదు కదా? అత్తమ్మ, ఎందుకలా మాట్లాడుతున్నారు? మీరేం డిస్టర్బ్ చేయలేదు, కానీ కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను. నేత్ర, పర్లేదు, నువ్వు కూడా ఉండు. ఆయనకి చెబితే నాకు చెప్పినట్టే అత్తమ్మ. మీరు మీ అబ్బాయితో మాట్లాడాలని వచ్చారు కదా, మాట్లాడండి. నవ్వుతూ బయటికి వెళ్ళిపోయింది నేత్ర. రాధ జై పక్కనే కూర్చుంది. చెప్పమ్మా, ఏం మాట్లాడాలి? జై, అది మీ నాన్నగారి కంపెనీ. తెలుసు, ఆ విశ్వగాడి అతి తెలివితేటలతో కంపెనీని ముంచేశాడు. అయితే మీ నాన్నగారు నిన్ను హెల్ప్ చేయమని. జై కోపంగా ల్యాప్టాప్ పక్కకు పెట్టి రాధమ్మ వైపు తిరిగాడు. మా, ఒక్క విషయం నువ్వు బాగా గుర్తుపెట్టుకో, ఆయన నా తండ్రి కాడు. నేనెప్పటికీ అలా ఒప్పుకోను కూడా. ఇక ఎవడో అనామకుడికి సహాయం చేయాల్సిన అవసరం నాకు లేదు. ఓకే, వేరే ఎవరైనా అయ్యుంటే నాకు వాళ్ళు తెలియకపోయినా హెల్ప్ చేసేవాణ్ణి. కానీ ఈ మనిషికి మాత్రం చచ్చినా హెల్ప్ చేయన్మా. అది కాదు జై, ఎంతైనా నిన్ను కన్న తండ్రి, కష్ట సమయంలో అలా వదిలేయడం కరెక్టేనా? అమ్మా, పశువులు కూడా పిల్లల్ని కంటాయి. కనీసం అవి వాటి పిల్లలకి లోకజ్ఞానం తెలిసేవరకైనా తోడుగా ఉంటాయి. కానీ మీ ఆయన ఆ పశువుల కంటే హీనస్థితికి దిగజారిపోయాడు. అలాంటి మనిషిని చచ్చినా నా తండ్రిలా యాక్సెప్ట్ చేయను. రాధమ్మ మౌనంగా ఉండిపోయింది. ఆ విషయం గురించి అయితే నేనిక ఏమీ మాట్లాడదలుచుకోలేదుమా. ఆయన వచ్చి నన్ను కలిసి హెల్ప్ చేయమని అడిగారు జై, అందుకే నీకు చెప్పాను. సరే, నీ మనసు కష్టపెట్టుకుని నువ్వేమీ చేయాల్సిన అవసరం లేదులే, పడుకో. మా, నా మీద కోపం వచ్చిందా? లేదు నాన్నా, చిన్నప్పటి నుంచి తండ్రి ప్రేమకు నోచుకోకుండా పెరిగావు. నీ పెయిన్ నాకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆయనకి మనకి ఎలాంటి సంబంధం లేదు. సంబంధం లేని వ్యక్తి గురించి మన మధ్య గొడవలు రావడం నాకు ఇష్టం లేదు. Thanks మా, నన్ను అర్థం చేసుకున్నావు. రాధ నవ్వుతూ జై నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. ఇక విషయం మర్చిపోనానా, బీ హ్యాపీ. చెప్పడం మర్చిపోయాను, రేపు అజయ్ రాధికల పెళ్లికి ముహూర్తాలు పెట్టిస్తున్నాం. అది అయ్యాక ఆఫీస్కి వెళ్ళు. నో ప్రాబ్లమ్మా, మన అజయ్ పెళ్లి కంటే ఆఫీస్ వర్క్ ఎక్కువ కాదులే, ఇంట్లో నుంచే మేనేజ్ చేస్తాను. సరే అయితే. అత్తమ్మ, అయ్యాయా మీ కబుర్లు? నేత్ర లోపలికి వస్తూనే అడిగింది. అయ్యాయిలే, కానీ ఎక్కడికి వెళ్ళావు ఇంతసేపు? కృష్ణగారు ఇక్కడే ఉన్నారు కదా అత్తమ్మా, ఆయనకేమైనా కావాలేమో అడగడానికి వెళ్ళాను. అవునా, మరి అన్నీ ఏర్పాటు చేశావా? చేశానత్తమ్మా. సరే, చాలా లేట్ అయింది, పడుకోండి. గుడ్ నైట్ అత్తమ్మా. Good night. నవ్వుతూ బయటికి వెళ్ళిపోయింది రాధ. నేత్ర నీరసంగా బెడ్ మీద వాలింది. ఏంటి నీరసంగా కనిపిస్తున్నావు? ఏమో అండి, 2 డేస్ నుండి నీరసంగా ఉంటుంది. డాక్టర్ దగ్గరికి వెళ్దామా? ఇంత చిన్న విషయానికి డాక్టర్ ఎందుకండి, తగ్గిపోతుందిలే. నాకు తెలిసి ఎంత పనిచేసినా నేత్ర అలసిపోదు. మరి ఇప్పుడేమైంది? పెళ్ళైన దగ్గర నుండి పని తగ్గింది కదా, శరీరం ఒక బద్ధక స్థితికి వెళ్ళిపోయి ఉంటుంది. అందుకే ఇప్పుడు చిన్న చిన్న పనులకు కూడా అలసిపోతున్నా. జై నవ్వుతూ నేత్రని తన వైపు తిప్పుకున్నాడు. నువ్వు ఖాళీగా ఎక్కడుంటున్నావు చెప్పు? అటు ఆఫీస్ వర్క్ చేస్తున్నావు, ఇటు ఇంట్లో పని చేస్తున్నావు, ఇంకా పని తక్కువైందంటావేంటి? ఇది కూడా పనేనా? నేను మా అత్త వాళ్ళింట్లో ఉన్నప్పుడు ఎన్ని పనులు చేసేదన్నో తెలుసా? ఆపు, నీ పనుల పురాణం ఇప్పుడు మొదలు పెట్టకు. నీరసంగా ఉందన్నావు కదా, రెస్ట్ తీసుకో. సరే, నాకు బాగా నిద్రొస్తుంది, మీరు కూడా నిద్రపోండి. పక్కకు తిరిగి కళ్ళు మూసుకుంది నేత్ర. జై కూడా నిద్రలోకి జారుకున్నాడు. మరుసటి రోజు పంతులు గారు రావడంతో అందర్నీ పిలిచింది రాధమ్మ. అందరూ రావడంతో హాల్లో కూర్చున్నారు. అజయ్ రాధికల జాతకాలు పంతులు గారికి ఇచ్చి అజయ్ పక్కనే కూర్చుంది. ఆయన ఇద్దరి జాతకాలు పరిశీలించి పంచాంగం చూసి ఎంగేజ్మెంట్కి పెళ్లికి ముహూర్తాలు నిర్ణయించాడు. లగ్నపత్రిక రాసి రాధ చేతికి అందించాడు. రాధమ్మ, పెళ్లికి ముందు వధూవరులతో శాంతి పూజ జరిపించడం మంచిది. ఎటువంటి విఘ్నాలు లేకుండా పెళ్లి జరుగుతుంది. ఆ తర్వాత మీరు పెళ్లి పనులు మొదలు పెట్టుకోవచ్చు. అలాగే పూజారి గారు, తప్పకుండా జరిపిద్దాం. మంచిది. ఈ పూజ అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయి తల్లిదండ్రులు దగ్గరుండి జరిపిస్తే మరీ మంచిది. నేను ఏర్పాట్లు చేసి కబురు చేస్తాను. పూజారి గారు, మీకు తెలుసు కదా అజయ్ తల్లిదండ్రులు. ఆ తెలుసమ్మా, పర్లేదు, మీ కొడుకు కోడలతో జరిపిద్దాం. అలాగే, వెళ్ళొస్తానమ్మా. పూజారి అక్కడి నుండి వెళ్ళిపోయారు. రాధ ఆ లగ్నపత్రిక పూజ గదిలో పెట్టి బయటకు వచ్చింది. అమ్మా, విడివిడిగా ఏర్పాట్లు చేసుకోవడం ఎందుకు? రాధిక కూడా మనింటమ్మాయే కదా, పెళ్లి ఏర్పాట్లు కలిసే చేసుకుంటే బాగుంటుంది. ఏమంటావ్? నీ ఆలోచన బానే ఉంది జై. మీరేమంటారు కృష్ణ? మీకు ఇష్టమేనా? మాకేం అభ్యంతరం లేదు రాధా, మీరు చెప్పినట్టే చేద్దాం. ఇంకేం, మీరు కూడా ఒప్పుకున్నారు కదా, ఇక ఏర్పాట్ల సంగతి చూద్దాం. అలాగే. గుడిలో దేవుడికి నమస్కరించి కళ్ళు మూసుకుంది రాధమ్మ. పూజ పూర్తి చేసుకుని గుడి ఆవరణలోనే కూర్చొని ఆలోచిస్తూ ఉంది. ఇంతలో ధీరజ్ కార్తీకి లోపలికి వచ్చాడు. రాధ కోసం వెతుకుతూ తను కనిపించేసరికి దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడ్డాడు. ఏమైంది రాధా, జైతో మాట్లాడావా? ఏమన్నాడు? ఒప్పుకోలేదు. మీకు సహాయం చేయాల్సిన అవసరం వాడికి లేదని కరాఖండిగా చెప్పేశాడు. ఓ షిట్, ఎలా అయినా ఒప్పించమని చెప్పాను కదా. ఏం తన తండ్రికి ఆ మాత్రం చేయలేడా? రాధ కోపంగా లేచి నిలబడింది. మీరు తండ్రిగా వాడికి ఏం చేశారని వాడు మీ గురించి ఆలోచించాలి? అప్పుడు మీ బాధ్యతల నుండి మీరు తప్పించుకున్నారు. ఇప్పుడు వాడు మీ గురించి బాధ్యతగా ఎందుకు ఆలోచించాలని అనుకుంటున్నారు? ఏంటి, ఛాన్స్ దొరికింది కదా అని నా తప్పుల్ని ఎత్తి చూపిస్తున్నావా? ఎత్తి చూపించడం కాదు, నీకు తెలియాలని చెప్తున్నాను. వాణ్ణి ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. ఇక ఈ విషయంలో నేను మీకు ఎలాంటి హెల్ప్ చేయలేను. రాధా ఆగు, నువ్వు నాకు హెల్ప్ చేసి తీరాలి. లేదంటే లేదంటే ఏం చేస్తారు? ఇంకా ఏం మిగిలిందని మీరు నాకు చేయడానికి? ఉంది రాధా, జై నీకు దూరం కాకూడదనుకుంటే నువ్వు నాకు ఈ హెల్ప్ చేసి తీరాల్సిందే. ఏం మాట్లాడుతున్నారు? జై నాకెందుకు దూరం అవుతాడు? అవుతాడు రాధా. తను ఎంతగానో ప్రేమించి గౌరవించే తన తల్లి తనకి తెలియకుండా ఇప్పటికీ ఒక లవ్ ఎఫైర్ నడుపుతుందంటే ఏ కొడుకు మాత్రం ఊరుకుంటాడు చెప్పు? రాధ నిశ్చేష్టురాలై నిలబడిపోయింది. తన తల్లి ఇలాంటిదని తెలిస్తే ఏ కొడుకైనా ఏం చేస్తాడో తెలుసా? ముందు నిన్ను అసహించుకుంటాడు, ఆ తర్వాత నీకు దూరం అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారు? లవ్ ఎఫైర్ ఏంటి? ఇంకా నటించకు రాధా. ఇప్పటి నీ ఆర్మీ ఫ్రెండ్ అప్పటి నీ మనసు దోచినవాడే కదా. ఆ విషయం నాకు తెలియదనుకుంటున్నావా? అబ్బబ్బబ్బా, ఏం ప్లాన్ వేశావు? ఆ అజయ్ గాడికి వాడి కూతుర్ని కట్టబెట్టేసి మీ రిలేషన్ని సీక్రెట్గా మెయింటైన్ చేయడానికి భలే దారి ఏర్పాటు చేసుకున్నావు రాధా. బావా, పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి. నేను ఆయన్ని ఇష్టపడిన మాట నిజమే, కానీ మా ఇద్దరి మధ్య రిలేషన్ అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. లేదు, కానీ ఉందని చెప్తే ఎవరైనా నమ్ముతారు కదా. అలాగే జై కూడా నమ్ముతాడు, నిన్ను అసహించుకుంటాడు, నాకు దగ్గరవుతాడు. మీకు కొంచెం కూడా మనసు లేదా? మీ అవసరం కోసం నా కొడుకుని నాకు దూరం చేయాలని చూస్తున్నారు. కూల్ రాధా, నాకు కావాల్సింది చేస్తే నీ జోలికి రాను, లేదంటే నాకు వేరే మార్గం లేదని చెప్తున్నా. బావా ప్లీజ్ అలా చేయకండి. అయితే జైని నాకు హెల్ప్ చేయడానికి ఒప్పించు. రాధ నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయింది. ధీరజ్ నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రాధా అని ఎవరో పిలవడంతో వెనక్కి తిరిగింది రాధమ్మ. ఎదురుగా కృష్ణ.
కృష్ణ, ఆయన విన్నాను, నిలువునా స్వార్థంతో నిండిపోయి ఉన్నాడా మనిషి. నువ్వేం భయపడకు, ఇతని మాటలు జై ఎప్పటికీ నమ్మడు. లేదు, ఈ విషయం జైకి తెలియడం నాకు ఇష్టం లేదు. అలా అని వాడికి ఇష్టం లేని పని చేయమని బలవంత పెట్టలేను. ఇప్పుడు ఏం చెయ్యాలి? నువ్వేం తప్పు చేయలేదు రాధా, ఎందుకు భయపడుతున్నావు? ఇలా భయపడుతూ ఉంటే అతనికి నువ్వే బలమిచ్చిందానివవుతావు. జైకి నువ్వంటే ప్రాణం. తను నీ గురించి తప్పుగా ఆలోచించడు రాధా. అతని మాటల్ని పట్టించుకోకు. సరే, నువ్వింటికెళ్ళు, అతని సంగతి నేను చూసుకుంటాలే. ఏం చేస్తారు? నువ్వు జైకి తెలియకూడదు అంటున్నావు కాబట్టి అతనితో మాట్లాడి చూస్తాను. ఏదో ఒకటి చేయండి, కానీ నాకు జై దూరం అయ్యే పరిస్థితి మాత్రం రాకూడదు. అలా ఏం జరగదు రాధా, నువ్వు నిశ్చింతగా ఇంటికెళ్ళు. సరే అయితే. రాధ బయటికి వెళ్ళిపోయింది. కృష్ణ కాసేపు ఆలోచించి ఫోన్ తీసి ఎవరికో కాల్ చేసి మాట్లాడాడు. ఫోన్ కట్ చేసి అక్కడి నుండి బయటకు వచ్చి తన కారులో బయలుదేరాడు. ప్రియమైన శత్రువు 55వ భాగం సమాప్తం.